హలో, ఆ చెప్పురా. కాలేజా? నేను రానియాల, నాకు పని ఉంది బయట. ఈమెకి ఏం పని లేదు, ఎప్పుడు నేను ఏం చేస్తున్నా అని చూస్తూ ఉంటుంది.
అనిల్ ఏంటి ఇట్లా బిహేవ్ చేస్తున్నాడు? నన్ను చూసి మొహం తిప్పుకొని పోతున్నాడు ఏంటిది? అరే అనిల్ రిజల్ట్ వచ్చినట్టుంది కదా, చూద్దాం. ఇదేంటిది, అన్ని సబ్జెక్ట్ ఫెయిల్ అయ్యాడు. ఇప్పుడు ఈ విషయం వీళ్ళ అన్న తెలిసి చాలా బాధపడతాడు. అనిల్ వచ్చి కూర్చో.
ఏంటో
అనిల్, నువ్వు నన్ను ఇష్టపడకపోయినా పర్లేదు, కానీ నువ్వు చదువుకునే చదువును మాత్రం నువ్వు ఖచ్చితంగా ఇష్టపడాలి. ఇదిగో.
బా మళ్ళీ మొదలుపెట్టింది.
అనిల్, నీ లైఫ్లో ఒక మంచి పొజిషన్లో ఉండాలని నాకన్నా ఎక్కువ మీ అన్నయ్య కోరుకున్నాడు. నా కోసం కాకపోయినా మీ అన్నయ్య కోసం చదువు. ఇప్పటి నుంచి స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. అనిల్, నీ లైఫ్లో నువ్వు ఒక మంచి పొజిషన్లో ఉండడమే మేము చూడాలనుకుంటున్నాం. ఇప్పటి నుంచి దానికోసమే కష్టపడు. నీ కెరీర్ గురించి నీ ఇష్టం అనిల్గా, ఒక వదినగా నేను చెప్పిన.
ఛీ, ఇలాంటి అన్న వదిన నేను బాధ పెట్టింది. వీళ్ళు నా గురించి ఇంత ఆలోచిస్తున్నారు. ఇకనైనా నా కెరీర్ మీద బాగా ఫోకస్ చేస్తారు.